పుట్టిన గడ్డ సాంఘిక కవిత. నేను పుట్టిన గడ్డకు నేను భారమా? నేను చెమటోడ్చి నా కుటుంబం కడుపు నింపలేనా? ఈ పేదరికం శాశ్వతమా? కనీస అవసరాలు సైతం ప్రియమా? పేదింట్లో పుట్టడం నేరమా? ఈ మోయలేని భారం ఇంకెన్నాళ్ళు? ఈ చాలీ చాలని బ్రతుకులు ఇంకా ఎన్నేళ్ళు? ఆ దూరపు కొండలు మేలేమో, పద పదమని దేశం దాటేస్తే వీలేమో. ఆ రంగుల కలలతో పుట్టినగడ్డను వీడి ఆ దేశం కాని దేశం పోతే అది కష్టాల కడలి అని తేలితే, బ్రతుకు బండలైపోతే, కండలు ఎండల పాలైతే, కడుపు సగం కాలితే జీవితం అగమ్యగోచరం. ఇసుక రాసుల్లో మేమే, యుద్ధ భూముల్లో మేమే, రాతి మనుషుల మధ్య మేమే, జాతి పశువుల మధ్య మేమే. మా గోడు వినేదెవరు? మా తల్లి భూమికి మేము భారమా? మా కుటుంబాన్ని మళ్ళీ కలుస్తామా? మళ్ళీ మనుషులుగా బ్రతుకుతామా? Thanks for watching.